కింద వందనా ఉండు. ఉండు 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 ఉండే తిను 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 తిను. నాకు ఒక ముక్క, నాకు ఒక ముక్క ఉండే. మర్చిపోతాడు మేడం కారులోంచి పైకి రండి. Hello hi bro.
ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి నైనిక ఎలిమినేట్ అయ్యి గ్రాండ్ welcome చెప్పడం జరిగింది నైనిక గారు. సో తను అనుకునే విధంగా ప్రజల్ని ఆకట్టుకోకపోవడం వల్ల ఆమె ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆమె డాన్సర్ గా నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్ లో చూడడం జరి- తీసుకోవడం జరిగింది. కానీ ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్కడ కూడా యాక్టివ్ గా చేయడం లేదు. సో ఆమె గ్రేస్ తగ్గింది కాబట్టి సో ఆమె యాక్టివిటీస్ మన గేమ్స్ కూడా చాలా సో, చాలా స్లో అయిపోయింది. సో అందుకనే ఆమెని ఎలిమినేట్ చేయడం జరిగింది. సో ఈ రోజు గ్రాండ్ welcome చేసి ఇక్కడ కేక్ కటింగ్, ప్రెస్ మీట్ అన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు నైనిక గారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. నేను బిగ్ బాస్ హౌస్ లో చాలా నేర్చుకున్నాను. సో నాకు ఇంకా కొంచెము ఫ్రీనెస్ కావాలి, నేను చాలా స్వేచ్ఛని కోల్పోయాను, ఫ్రీడమ్ కోల్పోయాను అని నైనిక గారు అయితే వాళ్ళ పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీని కలవడానికైతే నైనిక గారు అయితే ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే బ్రో. బ్రో ఇప్పుడు ఆమె అంతకు ఆమె బయటకు వచ్చిందా లేకపోతే బిగ్ బాస్ వాళ్ళే బయటికి జంటేసారా?
సో గెంటేశారు అంటే ఆమె ఏవైతే టాస్క్ కానివ్వండి, గేమ్స్ కానివ్వండి, సో ఆమె up to the level mark ఇవ్వలేదు అనమాట. సో యాక్టివిటీస్ ఏవైతే ఉందో ఎనర్జీ లెవెల్స్ కానివ్వండి డౌన్ అయిపోయాయి. సో అవన్నిటికీ కూడా ఈమె చాలా సో ఈమెని చూపట్లేదు బిగ్ బాస్ హౌస్ లో నాగార్జున గారు ఈమె ఆడే గేమ్స్ కానివ్వండి ఎక్కువ ఫోకస్ పెట్టి చూపట్లేదు. అందుకనే ఈమెని బయటికి ఎలిమినేట్ చేయడం జరిగింది.
అదే బ్రో, అంటే ఇప్పుడు ఫోకస్ చేయలేదా అంటే ఆమె బిగ్ బాస్ అసలు బాగా ఆడిందంటారా?
బాగా ఆడేది కానీ బిగ్ బాస్ కెమెరాలు పెట్టి ఫోకస్ ఎక్కువ చేయలేదు. సో ఈమె యాక్టివిటీస్ అన్ని చూపట్లేదు బయటికి.
మరి ఇప్పుడు ఆమె చెప్పింది కదా ఇప్పుడు నాదే తప్పు అయింది, నేనే చేయలేకపోయాను సారీ అని.
అంటే చేయలేకపోయినా అంటే ఆమె అప్ టు the mark, ఆమె energy levels Bigg Boss house లో ఉండడం వల్ల కొంచెం బందీగా ఉండడం వల్ల స్వేచ్ఛ కోల్పోయింది. సో ఆమె డాన్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ డాన్స్ కి ఆమె ప్రాక్టీస్ లేకపోవడం వల్ల ఆమె లైఫ్ ని కోల్పోవడం జరిగింది. అందుకనే బిగ్ బాస్
మరి అలాంటప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే బిగ్ బాస్ లో దేనికి పోవాలి మానేసిగా?
సో ఆ ఒక అవకాశం వచ్చింది కదా, తనను తాను ప్రూవ్ చేసుకోవాలని.
అవకాశం ఆమె ఎవరు రమ్మన్నారు బ్రో, ఆమె పోయిందంట అవకాశం ఎవరికి?
<laughs> లేదు, నాగార్జున గారు కంపల్సరీ ఇన్విటేషన్.
ఏది నాగార్జున గారు వచ్చి ఆమెను రమ్మన్నాడా?
అవును కంప ఎందుకంటే ఫాలోయింగ్ కానివ్వండి, ఒక డాన్సర్, ఎందుకంటే ఎవ్రీ సీజన్ లో ఒక డాన్సర్ అనేది ఉంటారు కాబట్టి ఆ డాన్సర్ ని తీసుకోవాలని.
నువ్వు రా, నువ్వు నువ్వు రామడా? నువ్వు ఒక్కడే పోయి అంటున్నావు అన్నమాట. ఇంతవరకు ఆమె ఎవరు రమ్మల్లా, ఆమె అంతగా ఆమె ఆమె పోయిందంట, నువ్వే అంటున్నావట.
లేదు లేదు, ఆమె తీసుకో, ఆమె ఆడియన్స్ అందరూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ అందరు కూడా ఆమెని రావడం జ- తీసుకోవడం బిగ్ బాస్ లోకి తీసుకోవడం జరిగింది.
ఆమె ఎవరు రమ్మన్నారు? ఇక్కడ ఇక్కడ ఎంతమంది పోయారు లోపల ఛాన్స్ ఇస్తే?
ఆమె ఫోర్ వీక్స్ ఉందంటే సో ఆమె కంటే ముందు శేఖర్ బాషా కానివ్వండి, ఆదిత్య ఓం కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈమె
సరే పోయా, నేను ఒకటి చెప్తా విను క్లారిటీగా. ఆమె అంతగా ఆమె పోయింది కానీ ఓడేం రమ్మల్లా ఆమెని, సరేనా?
సో వాళ్ళంతగా వాళ్ళంతా అంటే ఇప్పుడు నేను కూడా పోతా, నువ్వు కూడా పోవచ్చు.
అవకాశం ఇచ్చినప్పుడు బాగా ఆడాలి, రావాలి.
ఇప్పుడు ఎవరంతా ఎవరు ఎవరంతా వాళ్ళు పోతే నువ్వు పోవచ్చు, నేను పోవచ్చు, ఎవరన్నా పోవచ్చు.
ఎట్ట పడితే అట్ట ఆడితే ఎట్టే అవుతుంది ఇంకా.
కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటది.
అవును, ప్రొసీజర్ ఏమైనా ఫేమస్ అయి ఉండాలి.
అదే ఫేమస్, ఆమె ఆల్రెడీ ఫేమస్ డాన్స్ లో, ఢీలో ఫేమస్, చాలా మంచి డాన్స్ అంతే కదా.
సరే, ఆమె ఫేమస్. నువ్వు చెప్పేది ఎట్టుందంటే ఓడ్లే వచ్చి ఆమె రమ్మన్నారు, ఆమె డ్యాన్స్ ఇంట్రెస్ట్ మరి.
ఆమె రానున్న రోజుల్లో కూడా ఆమెకి వీడియోలో ఇంకా బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానీ.